స్టార్టప్ పెట్టాలి అంటే ఐఐటీలో చదవాలా, లేదంటే ఐఐఎంల్లో చదవాలా? పేరున్న యూనివర్సిటీల్లో చదివితేనే దిమాకున్నట్లా? కానే కాదు. కానీ ఈ మధ్య ఐఐఎం, ఐఐటీల్లో చదివిన వారు పైనుంచి దిగివచ్చినట్లు మాట్లాడతారు. వారు నిజంగానే చదువులో టాప్ కావచ్చు, కానీ తెలివి అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరూ నచ్చిన పనిని ఇష్టంగా కొత్తగా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ప్రపంచమే మీ వెనకాల నడుస్తుంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ రోజ్ బ్లమ్కిన్. ఈమెనే రిటైల్ క్వీన్ అని అమెరికాలో అంటారు. ఆమె సక్సెస్ స్టోరీలు ఒకటి కాదు, రెండు. అవేంటో వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అపర మేధావి, ప్రపంచ కుబేరుడు వారెన్ బఫెట్ సైతం ఆమెతో వ్యాపారం అంటే దడుచుకునేవారు. అసలు కథ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. రోజ్ బ్లమ్కిన్ రష్యాలో పుట్టారు. డిసెంబర్ మూడు పద్దెనిమిది వందల తొంభై మూడులో రష్యాలోని మినిస్క్ అనే కుగ్రామంలో పుట్టిన రోజ్ కడు దరిద్రాన్ని అనుభవించింది. ఆమె తండ్రి రబ్బీ ఒక ఫ్యాక్టరీలో పనిచేసేవారు. తల్లి పిల్లలకు తిండి పెట్టేందుకు రోజంతా కిరాణా షాపులో పనిచేసేవాడు. ఆరేళ్లకే రోజ్ కూడా పనిచేయాల్సి వచ్చింది. పదమూడేళ్లకు గుమస్తాగా చేరింది. చదువు అనేదే ఆమెకు తెలియదు, కానీ బ్రతకటానికి కావాల్సిన లెక్కలన్నీ వచ్చేవి. ఇరవయో ఏట తనతో పనిచేసే ఇస్డోర్ బ్లమ్కిన్ ను పెళ్లి చేసుకుంది. ఇద్దరూ కలిసి ఏదోలా కష్టపడి బ్రతుకుతూ ఉండేవారు. కానీ మంచి జీవితం కావాలని ఇద్దరూ మాట్లాడుకునేవారు. ఒకరంటే ఒకరు బాగా ఇష్టపడేవారు. ఇదే సందర్భంలో రెండో ప్రపంచ యుద్ధం సమీపిస్తూ ఉండడంతో ఆరోగ్యవంతులైన యువకులను బలవంతంగా సైన్యంలో చేర్చుకుంటోంది రష్యా ప్రభుత్వం. దీంతో భయపడి ఇస్డోర్ తప్పించుకొని అమెరికా పారిపోయాడు. ఆ తర్వాత తన భార్యను కూడా పిలిపించుకున్నాడు. ఇద్దరూ కలిసి పనిచేసేవారు. బ్రతకడం కోసం రోజ్ భర్త సెకండ్ హ్యాండ్ బట్టలను ఉతికి ఇస్త్రీ చేసి అమ్మేవాడు. రోజ్ అతనికి సాయంగా ఉండేది. బట్టలను నీట్గా ఉంచడంతో పాటు కట్ చేసి చిరిగిన చోట డిజైన్ను క్రియేట్ చేసి అమ్మేవారు ఆమె. ఇక వీరికి నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండేవారు. రోజ్కు కానీ ఆమె భర్తకు కానీ ఇంగ్లీష్ రాదు. ఇక రోజ్కు కనీసం చదవడం కూడా రాదు. అయితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వారి నుంచే ఇంగ్లీష్ పాఠాలు నేర్చుకునేవారు. సరిగ్గా ఏడాదిలోనే ఇంగ్లీష్ పై పట్టు సాధించింది కూడా. అయితే పిల్లలు పెద్దవుతున్నారు, కానీ సంపాదన మాత్రం పెరగడం లేదు. దీంతో అమెరికాలో ఆర్థిక మాంద్యం ఉన్న తన తమ్ముడి దగ్గర ఐదు వందల డాలర్లు అప్పుగా తీసుకుని ఫర్నిచర్ షాప్ పెట్టారామె. దానికి నెబ్రాస్కా ఫర్నిచర్ మార్ట్ అని పేరు పెట్టడమే కాదు, sell cheap, tell truth, don't cheat అనే క్యాప్షన్ పెట్టింది. అయితే మొదట్లో ఆమె నిజాయితీగా తన ఫర్నిచర్ క్వాలిటీని ఓపెన్ గా చెప్పేవారు. క్వాలిటీ ఉంటే ఉందని, లేదంటే మామూలు క్వాలిటీ అని చెప్పడమే కాదు, ధర రూపంలో ట్యాగ్ వేసేవారు ఆమె. మోసం చేయను అని రోజ్ తన కస్టమర్లకు చెప్పేవారు. అయితే బిజినెస్ కొద్దిగా డల్గా మార్చడంతో మరికాస్త క్వాలిటీ పెంచి ఫర్నిచర్ చేయించారు. అయినా కస్టమర్లు పెద్దగా పెరగలేదు. అయినా సరే ఓపికగా నాణ్యమైన తక్కువ ధరకు ఫర్నిచర్ అమ్ముతూ ఉండడంతో కేవలం మౌత్ టాక్ ద్వారానే ఫర్నిచర్ మార్ట్ పాపులర్ అయింది. ఆ తర్వాత తన బ్రాంచ్లను విస్తరిస్తూ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే తన భర్త పాత బట్టల వ్యాపారం చేస్తున్నా నలభై నాలుగేళ్ల వయసులో రోజ్ వ్యాపారాన్ని మొదలుపెట్టి సక్సెస్ అయ్యారు. అంతేకాదు, ఆమెకు చదువు రాదు, ఇంగ్లీష్ కూడా అంతంత మాత్రమే. కానీ తన వ్యాపారం సక్సెస్ అయిన తర్వాత తన ముగ్గురు బిడ్డలు, కొడుకును కూడా అదే వ్యాపారంలోకి తీసుకొచ్చి అమెరికాలోనే రిటైల్ ఫర్నిచర్ అంటే రోజ్ ఫర్నిచర్ అనే పేరొచ్చేలా చేసుకున్నారు. రోజ్ అంటే ఫర్నిచర్ మార్ట్, ఫర్నిచర్ మార్ట్ అంటే రోజ్. అయితే ఆమె వ్యాపారాన్ని తొక్కేసేందుకు లోకల్, నాన్ లోకల్ అని ప్రత్యర్థులు నానా కుట్రలు పన్నారు. ఆమెకు సరుకు అమ్మొద్దని ఫర్నిచర్ సప్లయర్స్ ను బెదిరించారు. కానీ నిజాయితీకి మారు పేరు రోజ్. ఒక్క ఫోన్ చేస్తే ఆ రోజుల్లోనే లక్షల విలువైన ఫర్నిచర్ పంపమంటే కళ్ళు మూసుకుని పంపేవారు. ఎందుకంటే చెప్పిన సమయానికి డబ్బులు ఇవ్వడం ఆమె మొదటి లక్షణం. తనను నమ్మిన వాళ్ళను మోసం చేయకపోవడమే ఆమె సక్సెస్ స్టోరీ. అయితే ఇక ఆమెకు తొంభై నాలుగేళ్లు వచ్చేసరికి ఆమె వ్యాపార సామ్రాజ్యం అమెరికా అంతా విస్తరించింది. ఇక్కడే మరో చిక్కు వచ్చింది. ఆమెకు మొత్తం పన్నెండు మంది మనవళ్ళు, మనవరాళ్లు, ఇరవై నాలుగు మంది ముని మనవళ్ళు ఉన్నారు. ఇదే వ్యాపారంలోకి వారు కూడా వచ్చేశారు. వారు చదివిన కొత్త చదువులతో రోజుని తక్కువగా అంచనా వేశారు. స్టాన్ఫోర్డ్లో చదివి వచ్చామని ఆమె మీద పెత్తనం చేసి అవమానించేవాళ్లు. రామా అనుకుంటా ఇంట్లో కూర్చో, నీకెందుకు రోజ్ అని చీప్గా చూశారు. దీంతో ఆమె వారితో గొడవ పెట్టుకుని బయటకు వచ్చేసింది. తన ఎండి పోస్టును తొలగించి పక్కన పెట్టేశారు. ఇక భర్త కూడా చనిపోవడంతో ఇంట్లో రెండు రోజుల పాటు బాధతో కూర్చున్న రోజ్ మదన పడింది. ఇక ఆమెకు డబ్బు కూడా ఇవ్వలేదు. ఇక చిన్న చిన్న అప్పులుంటే ఇంట్లో వస్తువులు అమ్మేసి అవన్నీ తీర్చేసింది. కానీ ఇంట్లో కూర్చోలేకపోతుంది. అలాగే మనవళ్ళు మనవరాళ్ల అవమానాలు ఆమెకు బాధ అనిపించాయి. వ్యాపారం అంటే ఏమిటో చూపిస్తాను, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ డిగ్రీకి నా చదువులేని బ్రెయిన్ ఏంటో చూపిస్తానని తొంభై నాలుగేళ్ల వయసులో ఫర్నిచర్ వ్యాపారం మళ్లీ మొదలుపెట్టింది. తన వాళ్ళందరినీ దూరం పెట్టేసింది. ఈసారి మిస్సెస్ బి అంటూ సరికొత్త వ్యాపార మెలకువలతో పెద్ద మాల్ ఓపెన్ చేసింది. కేవలం చైర్లో కూర్చొని చెక్కులు రాస్తూ పనిచేసుకుందామే. తనకు నమ్మకమైన వాళ్ళను పిలిపించుకొని మిస్సెస్ బి ఫర్నిచర్ స్టార్ట్ చేయడమే కాదు, నాలుగేళ్లలో తన పాత కంపెనీకి గట్టిగా పోటీగా ఎదిగింది. దీంతో తన పిల్లలకే కాదు, తన మనవళ్ల నుంచి ముని మనవల వరకు కూడా రోజ్ కాళ్ల దగ్గరకు వచ్చేశారు. ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసి తప్పైపోయిందని సారీ చెప్పారు. రెండింటికి ఆమెనే బాస్గా చేసి మళ్లీ కలిసిపోయారు. అయితే వారెన్ బఫెట్ ఫర్నిచర్ మార్ట్ తో పాటు మిసెస్ బిలో తొంభై శాతం వాటాను కొనుగోలు చేశారు. అంతేకాదు, అయితే తాను బాస్ గా ఉంటేనే అమ్ముతానని రోజ్ బెట్టు చేయడంతో సరేనన్నారు బఫెట్. నూట నాలుగేళ్లకు చనిపోయిన రోజ్ నూట మూడేళ్ల వరకు బాస్ గానే ఉంది. ఆమె పనితనం గురించి బఫెట్ భయపడుతూ ఉంటారు. ఆమె చనిపోయింది కానీ మళ్లీ పుట్టిన పోటీ వ్యాపారం చేయనని సంతకం చేయించుకోవడం మరిచిపోయానంటారు. ఎందుకంటే ఆమె శక్తి మీద అతనికి అపారమైన నమ్మకం. వ్యాపారం ఏ ట్రెండ్కి ఎలా చేయాలో తెలిసిన ఏకైక వ్యక్తి ఆమె. వయసు పెరిగే కొద్దీ ఆమె ఆలోచనలు మరింత రాటుదేలేవి. తొంభై నాలుగేళ్లలో కూడా వ్యాపారం చేసి సక్సెస్ అయింది. డిగ్రీలు కాదు కదా, అసలు చదువే లేదు. వారెన్ బఫెట్ కు కూడా ఆమె నిజాయితీ గురించి తెలుసు కాబట్టి కేవలం ఒకటంటే ఒకటే పేజీ అగ్రిమెంట్ పేపర్ మీద సంతకం చేయించుకున్నారు. ఆ సంతకం కూడా చదువు రాదు కాబట్టి నాలుగు గుర్తులు పెట్టారు రోజ్. అరవై మిలియన్ డాలర్ల వ్యాపారానికి ఒకటంటే ఒకటే పేపర్ మీద సంతకం చేయించుకున్నారు వారెన్ బఫెట్. అంత నమ్మకం మరి, ఎందుకంటే ఆమె వ్యాపార సూత్రం ఆయనకు బాగా తెలుసు. మోసం చేయదు, నిజం చెప్పాలి. అదే మోటోతో ఆమె జీవించారు. క్వీన్ ఆఫ్ రిటైల్ గా పేరు తెచ్చుకుని చనిపోయారు రోజ్ బ్లమ్కిన్. ఆమె జీవితం ఇప్పుడు ప్రపంచానికి స్ఫూర్తి. Will power ఉండాలి కానీ పేదరికం, వయసు అడ్డే కాదు. మరి రోజ్ రెండు సక్సెస్ స్టోరీస్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.